ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు సౌప్రతత్వం సమానత్వం స్వేచ్ఛ అనేటటువంటి అధికారంలోకి వచ్చినటువంటి పాలకులు అందరూ కూడా ఆశించి భారత రాజ్యాంగాన్ని మహోన్నతమైనటువంటి ఇటువంటి ఏమీ లేకుండా ఈరోజు ఈ శాంతియుత ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి ఉద్దేశం లెఫ్ట్ సైడ్ వెహికల్స్ వెళ్ళడానికి దారి ఇవ్వండి అందరూ మీ రైట్ సైడ్ ఇవ్వండి దయచేసి ఆటోలకి బైక్లకి బస్సులకి ఇబ్బంది పెట్టద్దు అందరూ రైట్ సైడ్ రండి బ్యానర్ వరకు వెళ్ళండి అందరూ బ్యానర్ వరకు వెళ్ళండి అందరూ దయచేసి గమనించండి దయచేసి గమనించండి సిపిఎం పార్టీ వారికి కాంగ్రెస్ పార్టీ వారికి ప్రతి పార్టీలకి అతీతంగా వచ్చిన బహుజన పార్టీ పార్టీలే కాదు కానీ మేమంతా మనుషులని ఈ రోజు ప్రవీణ్ పగడాల గారి మరణం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హిందూ ముస్లిం క్రిస్టి క్రిస్టియన్స్ ని ఒక యూనిటీగా చేసి ఈధుల్లోకి తీసుకొని వచ్చి న్యాయం జరగాలని చెప్పి మేము పోరాడుతున్నాం ఇది దేనికంటే మాకు ప్రభుత్వాల మీద చట్టాల మీద న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది అది ప్రమాద మరణం అయితే ప్రార్థన చేసి ఆ కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని చెప్పి మేము ఖచ్చితంగా వచ్చేస్తాం అది కాకుండా వేరే విధంగా గాని అయితే ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటాలను ఖచ్చితంగా చేస్తాం వీధుల్లోకి వచ్చి చేస్తాం ఇప్పుడు ఒక కుక్కను కొడితే రాయి తీసుకొని ఒక కుక్కను కొడితే అది పాడిపోద్ది అదే రాయితో తేనెటీగ పట్టుని కానీ కొడితే మనం పారిపోవాలా ఎందుకంటే కుక్క కంటే తక్కువ చిన్నయే కానీ మేమంతా కూడా ఐక్యమత్తమే మహాబలం లాగా అదే విధంగా తేనెటీగలు ఏ విధంగా అయితే ఐక్యమత్తంతో బయటకు వస్తాయో అదే విధంగా మేమందరం కూడా బయటకు వచ్చి న్యాయం జరిగేదాకా ఖచ్చితంగా పోరాడతాం విధంగా పాస్టర్ అజీ బాబు అట్లా కూడా ఈ మధ్య ఒక జరిగింది అతను చెంచులు కూడా జైల్లో ఉన్నారు మళ్ళా మార్చారని చెప్పి తెలిసింది కాబట్టి వీటన్నిటి మీద అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి పాస్టర్లు స్వేచ్ఛగా ఇచ్చినటువంటి యాక్ట్ ట్వంటీ ఫైవ్ మత స్వేచ్ఛ హక్కుని హరించే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీధుల్లోకి వచ్చి న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది కాబట్టి అనేక జిల్లాలలో అనేక రాష్ట్రాలలో నవీన్ పహడాల గురించి చాలా ర్యాలీలు జరిగాయి దానిలో భాగంగా నెల్లూరులో ఈరోజు నేరుగా టిఆర్సి మీదుగా పోయి కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ లో మెమరాండం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దీంట్లో పాల్గొన్న ఎక్కువ ప్రతి ఒక్క హిందువులకి ముస్లింస్ కి క్రిస్టియన్స్ కి సిపిఎం వారికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము కూడా ఏదన్నా మనిషి అన్నాక ఎవరికైనా ఏదైనా జరిగితే ఖచ్చితంగా మేమందరం కూడా వచ్చి హిందువులకు కానీ క్రిస్టియన్స్ గానీ ముస్లింస్ కానీ ఎవరికైనా కూడా మన మనుషులు మన మానవత్వం మనుషులు అని చెప్పి చెప్పి మతాలు పక్కన పెడితే ముందు మన మనుషులు తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి వృత్తికి నిరసనగా ఈ రోజు నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘాలన్నీ కూడా శాంతియుత ర్యాలీని నెల్లూరులో నిర్వహిస్తా ఉన్నారు ఈ యొక్క ర్యాలీకి సిపిఎం పార్టీగా మేము మద్దతు తెలియజేస్తున్నాం సంఘీభావంగా పాల్గొంటున్నాం ఈ రాష్ట్రంలో అంతే విధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుల్లో కూడా భారత రాజ్యాంగం కల్పించబడినటువంటి స్వేచ్ఛ సౌభ్రతత్వం సమానత్వం అనేటటువంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలందరికీ సమానంగా అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద పాలకుల మీద ఉన్నది ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం వెనక అనేక రకాలైనటువంటి అనుమానాలు అనేక రకాలైనటువంటి అభవాలు ఈ రోజు జరుగుతా ఉన్నాయి చర్చ జరుగుతా ఉంది ఈరోజు ప్రభుత్వం ఏ రకమైనటువంటి వివక్షతకి తావు లేకుండా ఏ రకమైనటువంటి పక్షపాతానికి తావు లేకుండా ఒక సమగ్రమైనటువంటి పారదర్శకమైనటువంటి దర్యాప్తుని వాటిని జరిపి ఈ అంశం పట్ల ప్రజలలో ఒక నమ్మకాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత చట్టం పట్ల గాని అదేవిధంగా అందరికీ న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక నమ్మకాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత పాలకులకి ప్రభుత్వానికి ఉన్నది కేవలం క్రైస్తవుల్లోనే కాదు ఈరోజు అనేక రకాల తరగతులు చెందినటువంటి ప్రజల్లో ఈ యొక్క మరణం పట్ల అనేక రకాల సందేహాలు అనుమానాలు ఉన్నాయి వాటిని నివృత్తి చేయాల్సినట్టు వీలైనంత త్వరగా వేగంగా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉన్నది కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క మరణం వెనక ఉన్న రహస్యాన్ని ఛేదించాలి ఆ రకమైనది ఈరోజు దేశంలో అనేక తరగతుల్లో ప్రత్యేకించి చెప్పాలంటే మైనార్టీస్ మతాలలో నివసిస్తున్న ప్రజల్లో ఒక అభద్రతా భావం నెలకొని ఉన్నది వీటిని తొలగించాలి ధైర్యాన్ని కల్పించాలి ఒక భరోసాని కల్పించాలి ఆ రకంగా ప్రభుత్వాలు పాలకులు వ్యవహరించాలని క్రైస్తవ సంఘాలు నిర్వహించేటటువంటి ర్యాలీకి సంఘీభావాన్ని మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ అంశం పట్ల జరిగే పోరాటాలకి సిపిఎం ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలని ఏకం చేసి న్యాయ పోరాటం అంటే అది ప్రమాదవశాత్తు అయితే ప్రార్థం చేసి రావడం లేకపోతే న్యాయం జరిగే వరకు శాంతి రేపు అతనికి మరణానికి సంతాపంగా ఈ రోజు ఆ పోస్ట్ మార్టం కోర్టు ఇవన్నీ విడిద చేయమని చెప్పేసేసి చెప్పేసి ప్రభుత్వాల మీద చట్టాల మీద న్యాయస్థానాల మీద నమ్మకం కాబట్టి కలెక్టర్ గారికి విమర్శలు ఇచ్చి మాకు న్యాయం జరిగే వరకు సంతాపంగా మేము శాంక్ ర్యాలీని ఈ రోజు విఆర్సీ మీదుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ కలెక్టర్ గారికి ఒక మేమారాం ఈ ఇవ్వర మాట్లాడతారా గారి వృత్తి ఇప్పటికే పదహారు పదిహేడు రోజులు దాటినా ఈ రోజుకి ప్రభుత్వము ఎలాంటి రిపోర్ట్లు ఇవ్వకుండా ప్రజలని ప్రజలని క్రైస్తవ సమాజాన్ని ఇంకా ఆందోళనలో ఉంచుతూ ఉన్నాయి ఈరోజు మేము మంత్రి గారికి విన్నవించేది ఏంటంటే ఐటీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు ఈ విధంగా మత సహనం అనేది మన దేశాన్ని పెట్టని కూడా అలాంటిది ఎలాంటి వివక్షకు తావు లేకుండా పరమత సహనాన్ని అందరూ పాటించే విధంగా ఎలాంటి ఒకరి మతం మీద ఒకరి దూషించకుండా అందరూ కలిసిపోయి ముందుకు వెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం అంతేకాకుండా ఈ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం వెంటనే ప్రభుత్వం స్పందించి దీని మీద కఠినమైనటువంటి చర్యలు ఒకవేళ అయితే దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు అన్ని క్రైస్తవ సంఘాలు ఈ రోజు శాంతి ఉదర్ ర్యాలీని నిర్వహిస్తున్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పద్ధతిగా పర్యటించాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ. శ్రీమతి వెంటలగ మా నాయకత్వం వహించినా అగర్ష గండి దయచేసి అగర్ష గండి దయచేసి అలా గలండి.